ఎన్ని ఎకరాలున్నా రైతు మాత్రం ఎప్పుడూ నిరుపేదే. మన కోసం ఆరుగలం కష్టపడుతున్న రైతులకు నిత్యం కష్టాలే. అలాంటి కష్టాలను తీర్చడానికి, వారి ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడానికి, వ్యవసాయం దండగ కాదు పండగ అనేలా చేయడానికి భారత ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలను అమలు చేస్తోంది. వాటి వంటి ఐదు ముఖ్యమైన పథకాల గురించి ఈ వార్తా కాలంలో తెలుసుకుందాం. ఇలాంటి ఐదు ముఖ్యమైన పథకాల గురించి ఈ వార్తా కథనంలో చూద్దాం. ప్రధాన్ మంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన. కేంద్ర ప్రభుత్వం ప్రధాన మంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజనను ప్రారంభించింది. ఇది రైతులకు ఏటా ఆరు వేలు అందిస్తుంది. దేశంలో ఏ రైతైనా ఈ పథకం కింద దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ మొత్తాన్ని మూడు విడతలుగా ఇస్తారు. ఇవి నాలుగు నెలల అవధిలో ఇవ్వబడతాయి. మీరు అధికార వెబ్సైట్ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. ప్రధాన మంత్రి ఫసల్ బీమా యోజన. పంటలను కోల్పోయిన రైతులకు ఆర్థిక సహాయాన్ని అందించడానికి కేంద్ర ప్రభుత్వం పంట బీమా పథకాన్ని ప్రారంభించింది. ప్రధాన మంత్రి ఫసల్ బీమా యోజన కింద రైతులకు ఒకే గొడుగు కిందకు తీసుకొచ్చేయడానికి ప్రయత్నం జరిగింది. విపట్లు, తెగుళ్లు లేదా కరువు కారణంగా పంటలు దెబ్బతిన్నప్పుడు బీమా పథకం కింద ఆర్థిక సహాయాన్ని అందించబడుతుంది. Kisan Credit Card. రైతులకు వారి వ్యవసాయం లేదా వ్యవసాయ ఖర్చులకు తగిన రుణాన్ని అందించడానికి నైన్టీన్ నైన్టీ ఎయిట్ లో కేంద్ర ప్రభుత్వం Kisan Credit Card KCC పథకాన్ని ప్రారంభించింది. ఈ వ్యవసాయ లేదా కేంద్ర ప్రభుత్వ పథకం కింద భారతీయ ప్రభుత్వం వ్యవసాయ రుణాలు పొందిన రైతులకు వ్యవసాయానికి ప్రభుత్వ సబ్సిడీ రూపంలో సంవత్సరానికి నాలుగు పర్సెంట్ సబ్సిడీ రేటుతో సహాయాన్ని అందిస్తుంది. ఇప్పటి వరకు రెండు పాయింట్ ఐదు కోట్ల మంది రైతులు ఈ పథకం ద్వారా ప్రయోజనం పొందారు. ప్రధానమంత్రి కృషి సించాయి యోజన. నీటిపారుదలకు సంబంధించిన ప్రధాన సమస్యను పరిష్కరించడానికి కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి కృషి సించాయి యోజనను ప్రారంభించింది. ఈ పథకం కింద ప్రతి పొలానికి నీటిని అందించడమే ప్రభుత్వ లక్ష్యం. వివరాలు బోర్డ్, ఫీల్డ్ అప్లికేషన్ అభివృద్ధి సాధనపై ఎండ్ టు ఎండ్ అమరికలతో రైతులకు ఆకర్షణీయమైన రీతిలో చుక్కకు ఎక్కువ పంటను సాధించాలని ప్రభుత్వం నిర్ణయించింది. పరంపరాగత్ కృషి వికాస్ యోజన. కేంద్ర ప్రభుత్వం ఈ పథకం కింద భారత ప్రభుత్వం రైతులకు హెక్టేరుకు యాభై వేల ఆర్థిక సహాయాన్ని అందిస్తుంది. సేంద్రియ ఉత్పాదనలో సేంద్రియ ప్రాసెసింగ్, సర్టిఫికేషన్, లేబులింగ్, ప్యాకింగ్, రవాణా కోసం ప్రతి మూడు సంవత్సరాలకు సహాయాన్ని అందించబడుతుంది. ఈ పథకం ద్వారా ప్రభుత్వం రైతులకు ఆర్థిక సహాయాన్ని అందిస్తుంది. ఇది సేంద్రియ వ్యవసాయాన్ని కూడా ప్రోత్సహిస్తుంది.